ఒకటేనా రెండా నీరు మాకని అంటా ఉన్నాడు. ముప్పై మంది ఇస్తేనే అసెంబ్లీ పోనోడు, ఒకటి రెండు ఇస్తే పోతాడు పార్లమెంట్. కాబట్టి కేసీఆర్ దుకాణం బంద్. ఆయన గురించి మాట్లాడుకున్నా మన టైం దండగా. టీఆర్ఎస్ పార్టీ పని అయిపోయింది. కానీ ఈ విషయాన్ని తెలుసుకున్న కేసీఆర్ ఏం చేస్తా ఉన్నాడు తెలుసా? తిహార్ జైల్లో ఉన్న తన బిడ్డని విడిపించుకొచ్చుకుంటందుకు ఈడ టీఆర్ఎస్ ఓట్లు బీజేపీ వాళ్ళకి వేపియాలనే ప్లాన్ ఉన్నాడు కేసీఆర్. ఇగో ఈ ప్రమాదం చేస్తా ఉన్నాడు. అంటే ఏంది, నరేంద్ర మోడీ గారేమో నాలుగు వందలు కావాలి నాకు అంటాడు. ఎందుకు నాలుగు వందల సీట్లు కావాలంటున్నాడు నరేంద్ర మోడీ? ఇప్పుడు నా మహిళా సోదరి మళ్ళీ ఈడ కూర్చురు కదా, మీకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ ఉంది కదా, ఇది కట్ చేస్తాను కదా నాలుగు వందలు కావాలి ఆయన. ఇక్కడ ఉన్నటువంటి బీసీ ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన రిజర్వేషన్ రద్దు చేసి మళ్ళా వెనకటి కాలం ఉండే చూడు, దొరల ఇంటి ముంగట చెప్పులు సంగల పెట్టుకొని పోయే కాలం తీసుకొస్తా అని చెప్పి ఆయన ప్రయత్నం చేస్తా ఉన్నాడు. బాగా వినాలి, మీరు అర్థం చేసుకోవాలి. ఇవాళ ఈ మంచిర్యాల ప్రజలు, ఈ బెల్లంపల్లి ప్రజలు, ఈ పెద్దపల్లి ప్రజలు, ఈ ధర్మపురి ప్రజలు, ఈ మంథని ప్రజలు, ఇలా అందరూ చైతన్యవంతమైనటువంటి ప్రాంతం నుంచి ఉన్నారు. ఏ రోజు కూడా ఏ రోజు కూడా మీరు ఆత్మవిమర్శ చేసుకోకుండా ఓటేలే. ఈసారి కూడా అదే జరగాలి. తెలంగాణ రాష్ట్రాన్ని ఆ తల్లి సోనియా గాంధీ, నా బిడ్డలు చనిపోతా ఉన్నారు, నా సోదరులు చనిపోతా ఉన్నారు, ఈ రాష్ట్రంలో నా పార్టీ లేకుండా పోయినా సరే కానీ ఈ తల్లులకు ఇచ్చిన హామీ నెరవేర్చుకుంటా అని ఆ తల్లి మాట కట్టుబడి తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది ఆ రోజు. ఇదే ఇదే వివేక్ వెంకటస్వామి గారు, వంశీ గారి తండ్రి, తెగించి పార్లమెంటు మెట్ల మీద కొట్లాడితే కదా తెలంగాణ రాష్ట్రం వచ్చింది. వాళ్ళ పుణ్యం కదా. ఇలా చాలా మంది మాట్లాడతారు ఏం చేసిరని, ఏం త్యాగం చేసిందో తెలుసా? వెంకట స్వామి గారి జీవిత చరిత్రను నేను చంచల్గూడ జైలు నన్ను బందీ చేసినప్పుడు ఆ పుస్తకాన్ని, మేరా సఫర్ అనే పుస్తకాన్ని నేను చదివిన. అందులో ఆయన పడ్డ కష్టం, అందులో ఆయన పడ్డటువంటి శ్రమ, ఎంతమంది పేదోళ్లకు ఇండ్లు కట్టించి ఇలా కాంగ్రెస్ పార్టీకి ఒక లాయల్ కుటుంబంగా కుటుంబంగా ఉందో మీ అందరికీ తెలుసు. అటువంటి వీలైతే మేరా సఫర్ చదవండి. అటువంటి జీవితం మన జీ మనందరికీ ఆదర్శంగా ఉండాలి. అటువంటి ఇంట్లోంచి అటువంటి ఒక ఆనిముత్యం బయటికి వచ్చి ఇవాళ నా పెద్దపల్లి ప్రజలకు నేను కూడా అండగా ఉంటా అని చెప్పి వచ్చినటువంటి బిడ్డ వంశీకృష్ణ.
పోయే కార్యక్రమాలు ఎవరు కూడా పెట్టుకోదు, సరేనా అందరూ?
ఎంజాయ్. మన క్రమశిక్షణ, చెన్నూరు నియోజకవర్గం అంటే క్రమశిక్షణ. क्या किशन राव साहब, आपका परमिशन है तो मैं बात करके जाऊंगा. స్టేజ్ పైన ఉన్న పెద్దలందరూ కూడా పేరు పేరున అందరికీ నమస్కారం. ఈ కార్యక్రమంకి వచ్చిన యువకులు, మహిళలు, మన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, ప్రజలందరికీ కూడా నమస్కారం. ఇక today last day of campaigning, అంటే నాలుగు గంటల వరకు ఈ క్యాంపెయిన్ కంప్లీట్ అవుతుంది. ఎల్లుండేమో ఎలక్షన్. ఏదైతే సర్వేలు వచ్చాయో అందరు కూడా అన్ని చోట్ల కూడా రెస్పాన్స్ ఏడు నియోజకవర్గాలలో చూసుకుంటే భారీ మెజారిటీతోని కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది. ఈ మెజారిటీ వస్తుందంటే కేవలం మీరందరూ కార్యకర్తలు, మీరందరూ కూడా ఇంటింటి ప్రచారం చేసి ఒక పకడ్బందీగా మన అభ్యర్థిని గెలిపించుకోవాలి. మన రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే పనులు చేస్తుందో ఇవన్నీ కూడా సక్రమంగా నడుస్తున్నాయి, ప్రజలు సంతోషిస్తున్నారని చెప్పి మీరందరూ కూడా మంచి ప్రచారం చేయడంతో మనకు ఈ ఫలితాలు వస్తున్నాయి. నేను ఇంకొక రోజు ఉన్నది, ఎల్లుండి ఉన్నది. అందరు కూడా ఎవరైతే పోలింగ్ ఏజెంట్స్ ఉన్నారో మీరందరూ కూడా కొద్దిగా ఆ రోజు చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఎందుకంటే గొడవ కానియకుండా చూడాలి. అదొక విషయం ఉన్నది. అందరు కూడా ప్లాన్ చేస్తారు, గొడవలు పెట్టి ఎట్లనైనా ఎలక్షన్ పోస్ట్పోన్ చేయాలని చెప్పి కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయి. మీరందరూ కూడా కేర్ఫుల్గా ఉండాలి. రెండు విషయాలు, ఎక్కడ కూడా ఉద్రేకత చూపించేది అవసరం లేదు. మనము గెలు గెలుస్తున్నాము, వాళ్ళు తప్పులు చేసినా కానీ వాళ్ళు మనల్ని ఇరిటేట్ చేసి మనల్ని రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేసినా కానీ మనమందరం కూడా కొంచెము పేషెన్స్తోని హోలీ మనం ఎట్లా గెలుస్తున్నామో వాళ్ళు ఓడిపోతున్నారు. నిజంగానే ఆశ్చర్యపడే విషయం కూడా లేదు. వాళ్ళు డిపాజిట్ పోతే కూడా ఆశ్చర్యపడదు. అంటే మనము వాళ్ళు ఎంత రెచ్చగొట్టున్నా కానీ కొంచెం పేషెన్స్తోని, కొంచెం అదే లీడర్ అంటే ఎట్లుండాలి, కొంచెము ఆపోజిట్ పర్సన్ ఇష్టం వచ్చినట్టు చేసినప్పుడు కూడా మనం కొంచెము మనకు తెలుసు విక్టరీ మనది, మనమే సత్తాలో ఉంటాము, మనమే పనులు చేసుకుంటాము, మనమే ప్రజలకు సేవ చేయడానికే మనకు ప్రజలందరూ కూడా ఐదు సంవత్సరాల అవకాశం ఇచ్చారు. సో మన అన్ని విషయాలు కూడా మన ఫేవర్లోనే ఉన్నాయి, వాళ్ళ ఫేవర్లో ఏం లేవు. బీజేపీ ఫేవర్లో ఏం లేదు, బీఆర్ఎస్ ఫేవర్లో ఏం లేదు. సో మనము జాగ్రత్త పట్టినప్పుడే మనకు రిజల్ట్స్ మంచిగా వస్తాయి. సో మీరు ఇది ఇది దృష్టిలో పెట్టుకోవాలి.